కావాల్సింది ఏంటంటే సమస్యాత్మకంగా లేకుండా ఉండాలంటే పాలన ప్రొఫెషనల్ గా సాగాలి.
అవును, రైట్. మనతో పాటు డాక్టర్ సుధాకర్ గారు, Aam Aadmi Party convener, Telangana state join అయ్యారు. నమస్తే అండి సుధాకర్ గారు.
నమస్తే అండి.
సుధాకర్ గారు, పాపాల పాకిస్తాన్కి అసలు గుణపాఠం చెప్పేది ఎప్పుడు? ఎందుకంటే ఇరవై ఎనిమిది మంది భారతీయుల్ని ఎంత కర్కశంగా పొట్టన పెట్టుకున్నారో అనే విషయాల్ని మనం వీడియోలో చూస్తుంటే అసలు గుండె తరుక్కుపోతుంది. ఇరవై మంది ఇంకా ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూనే ఉన్నారు. ఏంటి వాళ్ళ గుణపాఠం చెప్పలేమంటారా ఎప్పటికీ కూడా? లేదు త్రీ సెవెంటీ రద్దు తర్వాత ఇంకా అసలు ఎలాంటి ప్రమాదాలు ఇంకా జరగవు, ఇది కూడా మన ప్రాంతమే కాబట్టి ఎవరు మనల్ని ఏమీ అనరు అన్న ధీమా ఉందా?
అదేం కాదండి, ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇంతకుముందు మనకి బీజేపీ తరఫున ప్రధాని అయిన మన మోడీ గారు, ఆయన ప్రధాని కాకముందు చాలా చెప్పారు. ఆయన ఒక తలకి పది తలలు పట్టుకొస్తాను, నేను అసలు ఎరగదీస్తానని చెప్పి, డాలర్ రేట్ కిందికి పట్టుకొస్తానని రకరకాల మాటలు చెప్పారు. కానీ వచ్చిన తర్వాత ఆయన వాళ్ళ పదవులు నిలబెట్టుకోవడానికి పుల్వామా దాడి కావచ్చు, అంతకుముందు పఠాన్కోట్ కావచ్చు, అంతకుముందు సర్జికల్ దాడి కావచ్చు, ఇవన్నీ కూడా రాజకీయంగా వాడుకోవడానికి ఉపయోగించుకుంటూ పోతున్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ పట్టుకొచ్చిన తర్వాత అంతకుముందు ఎనిమిది సంవత్సరం ఎనిమిదిన్నర సంవత్సరాల క్రితం టూ థౌజండ్ సిక్స్టీన్లో డిమానిటైజేషన్ పట్టుకొచ్చి టెర్రరిస్టులకి డబ్బులు అందకుండా చేస్తున్నాము, అసలు దొంగ నోట్లన్నీ పోయాయి, పాకిస్తాన్ బిచ్చమెత్తుకుంటుంది, బ్రెడ్ కూడా డబ్బు లేవని చెప్పి ప్రచారం చేశారు. నోట్లన్నీ రద్దయిపోయినాయి అన్నారు, బ్లాక్ మనీ వచ్చేస్తుంది అన్నారు, టెర్రరిజం దాడి తగ్గిపోతుంది అన్నారు. ఆ తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీ పట్టుకొచ్చి అంతా ఇంకా బాగుపడిపోయింది అన్నారు. నిజంగా జరుగుతున్నది ఏమిటి అక్కడ? నిజంగా తగ్గిపోయిందా? ఈరోజు నిజంగా మనకు హోమ్ మినిస్టర్ గారు ఒక పార్ట్ టైం హోమ్ మినిస్టర్ గానే మిగిలిపోయారు ఆయన. నిజానికి హోమ్ సర్వీసెస్, భారతదేశ భద్రత చూడాల్సిన హోమ్ మినిస్టర్ ఈరోజు పార్ట్ టైం గా పనిచేస్తున్నారు. ఆయన ఎక్కువ సమయం అంతా రాష్ట్రాల్లో ప్రభుత్వాలు కొలగొట్టడానికి ఎట్లా, రాష్ట్రాల్లో రాజకీయాలు మార్చడం ఎట్లా, రాజకీయాల్లో ఎమ్మెల్యేలు ఎట్లా కొనాలి, ఈ దీన్ని సరిపోయారు ఆయన హోమ్ మినిస్టర్ గారు. వీటి మీద కేంద్రీకరించట్లా. నిజంగా అక్కడ అమాయకుల మీదకి వెళ్తున్నప్పుడు అక్కడ ఏం చేస్తున్నారు? సెక్యూరిటీ ఏం చేస్తుంది? మనది మనకు చెప్తారు కదా చాలా అద్భుతమైన సెక్యూరిటీ అని చెప్పి, అక్కడ ఎక్కడో ఆకు అనేవాడు ఒక అర్ధ కిలో బీఫ్ ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నాడు అని చెప్పి అది పట్టుకోగలుగుతారు. కానీ ఇంతమంది ముష్కరులు అక్కడ తిరుగుతుంటే పట్టుకోలేరా? ఇంతకుముందు పుల్వామా దాడి జరిగింది ఎనిమిది సంవత్సరాల క్రితం, ఇంత ఒక్కడిని కూడా పట్టుకోలేకపోయారు. ఎందుకు జరిగిందో ఈ రోజు వరకు పట్టుకోలేకపోయారు. అంటే మన దగ్గర సెక్యూరిటీ ఏజెన్సీ ఏం పని చేస్తున్నాయి, ఎలా చేస్తున్నాయి అన్ని, దానికి సమాధానం ప్రభుత్వం చెప్పాలి. ఈ రోజు ఇంతవరకు కూడా లేదు. పుల్వామా దాడి జరిగి నలభై మంది చనిపోతే ఒక్కళ్ళని కూడా ఇంతవరకు పట్టుకున్న దాఖలాలు లేవు. దాని మీద ఆయన సత్పాల్ మల్లిక్ గారు కూడా చెప్పారు, అది ఎందుకు జరిగింది, అసలు ఎలా జరిగింది, అప్పుడే కనుక వాళ్ళకి విమానాలు అరేంజ్ చేసి ఉంటే సరిపోయేది అని చెప్పని. ఒక ఎనభై కిలో ఆర్డీఎక్స్ పెరిగి తిరుగుతుంటే దాన్ని పట్టుకోలేకపోయారు.
అవును.
దాన్ని ఈ ఇంత ఫెయిల్యూర్ ఉందా మనది? మరి చెప్తారు కదా, బీరా పలుకుతారు కదా, అద్భుతమైన మాటలు చెప్తారు, ఎన్నో వాగ్దానాలు చేస్తారు, ఎన్నెన్నో చెప్తారు. మరి ఎందుకు జరిగింది? ఒక తలకి పది తలలు తీసుకొస్తానంటే ఎందుకైంది? చైనా ఆక్రమణలు ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకు మన పిఓకేని కాపాడుకోలేకపోతున్నాం? ఎందుకు మన దేశంలో ఎదురవుతున్నారు? ఎందుకు టెర్రరిజం పెరిగిపోతుంది? ఇదే దాడి కదా, అంతకుముందు కూడా పండితులు ఎలా చంపారు? ఇవన్నీ ఏంటంటే చెప్పడానికి బాగున్నాయి. వాళ్ళు చెప్పడానికి ఏంటంటే మొత్తం అయిపోయింది, ఆర్టికల్ త్రీ సెవెంటీ తర్వాత అంతా శాంతియుతంగా అయిపోయింది, ఇది మసిపూసి మారేడుకాయ చేసి చెప్తున్నారు.
కానీ ఈరోజు టెర్రరిజం రూపు అందుకుంటానే ఉంటుంది. ఇది వాళ్ళకి కావాలి. ఇది నేనేమి ఆపలేరని కూడా అంటలేదు నేను. పుల్వామా దాడులు వాళ్ళకి కావాలి, ఎన్నికల కోసం జరిపించుకున్న దాడి అని నేను చెప్తున్నాను. అది కాదని చెప్పమనండి. అది ఎన్నికల కోసం చాలా పగడబందీగా జరిపించుకున్న దాడి అది. ఆ బలిదానంతో ఆ రోజు మూడు వందల పైన సీట్లు వచ్చినాయి వాళ్ళకి. ఎందుకు ఈ రోజు పట్టుకోలేకపోయారు మరి? ఇది కూడా అటువంటిదే, అటువంటి దాన్ని ఎందుకంటే ఎందుకు డౌట్ వస్తుందంటే నాకు రెండు రోజుల క్రితం మోడీ గారు దానికి జమ్మూ కాశ్మీర్ వెళ్లాల్సిన పర్యటన ఎందుకు రద్దయింది? రెండు మూడు రోజులు ఆయన వెళ్ళాలి, వెళ్ళాల్సి ఉండే ఆయన ఎందుకు రద్దయింది అంటే ముందు తెలిసిందా, తెలియకపోయిందా, లేకపోతే వాళ్ళకి ఇంతమంది మన సెక్యూరిటీ ఏజెన్సీస్ ఉన్నారు కదా, మహామహా మేధావులు, అద్భుతమైన దళాలు ఉన్నాయి కదా, వాళ్ళు పట్టించుకోలేకపోయారా? ఎందుకు దొరకలేదు? అంత open గా ప్రజలు తిరిగే చోట అంతమంది వచ్చి దాడి చేసి అది కూడా ఎతికి ఏం మీ మతం ఏంటని అడుగుతారా?
Okay
మా మతం మానవత్వం. ఈరోజు మానవత్వం ఉన్న వాడిని మానవం చంపుతున్నారు. అక్కడ ముస్లిం చంపారా అదిగో లేదు కాదు కాదు. ఎందుకు ఎతకాల్సి వచ్చింది? ఎందుకని రెచ్చగొట్టడానికి చేశారు? ఎందుకు చర్చ పెట్టడానికి చేస్తున్నారు?
yes
ఎవరు చేయిస్తున్నారు? దీని వెనకాల ఉన్నది ఎవరు చెప్పాలి?
yes
దీనికి తప్పనిసరిగా హోమ్ మినిస్టర్ బాధ్యత వహించాలని చెప్తున్నాను. ఎందుకంటే ఇది జరిగింది కావాలని చేశారా?
yes Anjaneya Reddy గారు.
ఎందుకంటే వీళ్ళకి ఏంటంటే రాజకీయాల్లో ఓట్ల పోలరైజేషన్ కోసం మొత్తం రెచ్చగొట్టాలి, అందుకని చేసిన దాన్ని. ఎందుకంటే మాకు అనుమానం ఎందుకు వస్తాయంటే ఎన్నికలు రాగానే వీళ్ళకి ఏది సుపారీ గుర్తు వస్తుంది మోడీ గారికి. గుజరాత్ ఎన్నికలు వచ్చినప్పుడు సుపారీ అని చెప్పారు. ఎందుకు చెప్పారు? ఎన్నికలు రాగానే పఠాన్కోట్ దాడులు, ఎన్నికలు రాగానే పుల్వామా దాడులు ఎందుకు జరుగుతున్నాయి? ఎన్ని ఎన్నికల కోసమే. ఇందువల్లే మాకు డౌట్ వస్తుంటుంది, అంటే ఎన్నికలు రాగానే రామజన్మభూమి గుర్తొస్తుంది.
రైట్ రైట్ ఆంజనేయ రెడ్డి గారు
అంటే మతం దేశభక్తి అడ్డు పెట్టుకుని ఈ రోజు దేశాన్ని పాలించే
మేడం మేడం మేడం
ఒక నిమిషం సుధాకర్ గారు మాట్లాడతారు.
పరిస్థితులు వస్తున్నాయి. దీనికి ఈ రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిందే, కేంద్ర ప్రభుత్వం.
ఆయన ఆయన చెత్త ఆపమన్నాడు మేడం.
ఓకే ఓకే ఆంజనేయ రెడ్డి గారు
ఆయన ఆపడం మానేస్తే మేడం, ఈ ఢిల్లీ లిక్కర్ కేసులో రెండు వేల కోట్లు మింగిన తర్వాత అందరూ కూడా ఈ మత్తుతో మాట్లాడుతుంటారు.
ఢిల్లీ లిక్కర్ కేసు మీకు సంబంధం కాదు సార్, దీన్ని చెప్పండి, దాని ప్రూవ్ కాలేదు.
ఆపయ్య, ఆపు, ఆపండి, you stop,
ఎందుకు మాట్లాడతారు అనవసరంగా ఢిల్లీ లిక్కర్ కేసు గురించి?
ఒక నిమిషం విందాం
ఢిల్లీ లిక్కర్ కేసు
stop nonsense,
విందాం సుధాకర్ గారు
గ్రహించుకొచ్చి మీరు చంపేది మీరు,
stop nonsense.
సుధాకర్ గారు అసలు ఏం పాయింట్ చెప్తున్నారు
అక్కడ దాడి
ఏం
విందాం.
చేయించుకున్నది మీరు, అది దాచిపెట్టి మీరు ఇది చెప్తారా?
మాట్లాడుతున్నావు? నోటికొచ్చినట్టు వాగుతున్నావు నువ్వు. ఆపు, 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 ఆపు మేడం, ఆయన ఆపండి.
చెప్పండి సమాధానం. మోడీ గారు రెండు రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్ వెళ్ళాల్సింది ఎందుకు వెళ్ళలేదు చెప్పండి?
ఆయన మాట్లాడిన సేపు విన్నానా?
ఓకే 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 సుధాకర్ గారు విందాం, ఒక్కసారి విందాం
లేదా లిక్కర్ కేసు పట్టుకొస్తారా? లిక్కర్ కేసు గుర్తొచ్చిందా మీకు?
లేదా ఆయన చెత్త, ఆయన చెత్త మాట్లాడుతుంటే మేడం, మేడం ఆయన చెత్త.
విందాం విందాం అంటే ఆ పాయింట్ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు విందాం, మనం కూడా మాట్లాడదాం. ఆంజనేయ రెడ్డి గారు.